ఆనంద లహరి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే లహరిని ప్రకాష్ ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక లహరి కారు దిగగానే ప్రకాష్ కారులో కూర్చొని ఉంటే లహరి ప్రకాష్కి బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఆనంద పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనంద భైరవిని గమనిస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద దగ్గరికి వెళ్ళి, చూసారా మీ కూతురు లీలలు అని అంటూ ఉంటుంది. అనన్య ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక లహరి ఇంట్లోకి రాగానే ఆనంద లహరి దగ్గరకు కోపంగా వెళ్ళి లహరి చెంప పగలగొడుతుంది. అప్పుడు లీలావతి వచ్చి ఆనంద ఆవేశపడకు, శాంతంగా ఉండు అని అంటూ ఉంటుంది. నీ కూతురైతే నువ్వు ఆవేశపడకుండా శాంతంగానే ఉంటావా అక్క? లహరి నా కూతురు కాబట్టి నాకు ఆవేశం వస్తుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లీలావతి బాధపడుతూ ఉంటుంది. అక్క ఆవేశంలో అన్నాను, నన్ను క్షమించక్క అని ఆనంద లీలావతికి క్షమాపణ చెప్తూ ఉంటుంది. అనాల్సినవన్నీ అని ఇప్పుడు క్షమాపణ చెప్తే ఏం ఉపయోగం అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య అనవసరంగా గొడవని పెద్దది చేయాలని చూడకు అని ఆనంద అంటూ ఉంటుంది. ఆనంద అనన్యను ఏమీ అనకు అని లీలావతి అంటూ ఉంటుంది.